భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నారాయణపురంపేట గ్రామ పంచాయతీ చిరిగుండం ఆదివాసీ గ్రామం మ్యాపులో లేదంటూ, రికార్డులలో లేదంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి సమగ్ర సర్వే నుండి ఈ గ్రామానికి అధికారులు మినహాయించడంతో గ్రామ ఆదివాసులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. 30 సంవత్సరాల క్రితం నుండి గ్రామం ఏర్పరచుకుని స్థిర నివాసాలు కట్టుకుని ఈ గ్రామంలో జీవిస్తున్నామని, తెలంగాణ ప్రభుత్వం మాకు ఆధార్ కార్డులు, 100 రోజుల పని గ్యారంటీ కార్డులు, రేషన్ కార్డులు ఇచ్చిందని, ఓటు హక్కు కూడా కల్పించిందని, అంగన్వాడీ సేవలు దుమ్ముగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వైద్య సేవలు అందుతున్నాయని, ఎన్ని చేస్తున్నా ప్రభుత్వం సమగ్ర సర్వే నుండి గ్రామాన్ని మినహాయించడం బాధాకరమన్నారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా చిరిగుండం గ్రామాన్ని సమగ్ర సర్వే జరిపి గ్రామాన్ని గుర్తించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయమై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ భద్రాచలం ఐటీడీఏ పీఓలను కలిసి సమస్యలు విన్నవించినట్లు తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నారాయణరావుపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల సిరిగుండం గ్రామాన్ని మనం ఇప్పుడు సందర్శించడానికి వచ్చాం. ఈ గ్రామం గత 30 సంవత్సరాల క్రితమే ఏర్పాటు చేసుకున్నారు ఈ గ్రామస్తులు. ఈ గ్రామస్తులకి అందరికీ ఆధార్ కార్డులు కలిగి ఉన్నారు, అందరూ రేషన్ కార్డులు కలిగి ఉన్నారు, అలాగే ఓట్లు కూడా కలిగి ఉన్నారు. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టే పనులకు సంబంధించిన కార్డులు కూడా, ఉపాధి హామీ కార్డులు కూడా వీరందరూ పొంది ఉన్నారు. ఇవన్నీ కలిగి ఉన్న వీరికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టిన కుటుంబ సమగ్ర సర్వే మాత్రానికి ఈ ఊరిని చేయకుండా మినహాయించాడని చెప్పేసి అధికారులు తెలపడంతో ఈ గ్రామస్తులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఏర్పరచుకొని ఇక మాకు సర్వం ఇక్కడే అని భావిస్తున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వీరిని గుర్తించకపోవడం బాధాకరమైన విషయం అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. దీనికి సంబంధించి ఆదివాసీ నాయకులు సరేం కోటేశ్వరరావు గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి ఈ మరిన్ని వివరాలు దీనికి సంబంధించి తెలుసుకుందాం. ఆ కోటేశ్వరరావు గారు చెప్పండి, ఈ ఊరికి అధికారులు ఎందుకని సర్వే చేయమని చెప్పేసి కనీసం ఇంటింటికి అంటించే స్లిప్లు కూడా అంటించలేదని తెలిసింది. ఏంటి అసలు దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలపగలరని చెప్పేసి కోరుతున్నాం మిమ్మల్ని.
నేను ఈ సిరిగుండం గ్రామం కోసం మండల అధికారులతో, ఎంఆర్ ఆఫీస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళనేది ఏంటంటే మ్యాప్ లేదని కొనని చెబుతున్నారు. అలానే నారాయణరావుపేట పంచాయతీ సెక్రటరీతో కూడా మాట్లాడడం జరిగింది. మ్యాప్ లేదు, అలానే వీళ్ళకి ఇప్పుడు ఆన్లైన్ చేయడానికి మొత్తం కూడా ఆపేసామని అంటున్నారు. దేనికంటే ఇది మొత్తం తెలంగాణ మ్యాప్లో లేదు, ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో ఉందని కొన చెప్తున్నారు. కానీ ఇప్పుడు దాకా ఏంటంటే ఇక్కడ ఈ ఫారెస్ట్ అధికారులు మొత్తం కూడా తెలంగాణ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. అలానే తెలంగాణ వాళ్ళు మొన్న కూడా ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు కూడా తెలంగాణ ఆర్లగూడెం బీటు భద్రాచలం రేంజ్ అధికారులే కేసు పోడుములో కేసు పెట్టడం జరిగింది. అలానే ఇప్పుడు ఏంటంటే నారాయణరావుపేట గ్రామ పంచాయతీ నారాయణరావుపేట నుంచే అంగన్వాడీ సరుకులు మొత్తం ఇవ్వటం జరుగుతుంది, పోషకాహారం మొత్తం పంపిణీ చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ ములకపాడు పిహెచ్ నుంచే ఇక్కడ మొత్తం కూడా హెల్త్ క్యాంపులు కూడా పెట్టడం జరుగుతుంది. అలానే స్కూల్ కూడా ఇక్కడ నుంచే మొత్తం నడుస్తుంది. ఎలా ఏంటంటే అలానే ఉపాధి హామీ పనులు కూడా మొత్తం కూడా ఈ నారాయణరావుపేట పంచాయతీలోనే వీళ్ళు మొత్తం కూడా 100 రోజుల పనులు చేయడం జరుగుతుంది. అలానే ఆధార్ కార్డులు కానీ అలానే ఇతర ఇతర మొత్తం కూడా దుమ్ముగూడెం మండలం నారాయణరావుపేట గ్రామ పంచాయతీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే మొత్తం కూడా ఈ పూర్తిగా ఉన్నా కూడా కావాలనే అధికారులు ఈ గ్రామాన్ని సర్వే చేయకూడదనే కోణంలోనే ఆపడం జరిగింది. దేనికైనా సరే మరి సంక్షేమ పథకాలు ఈ గ్రామానికి ఇవ్వకూడదా అనుకోరేంటి తెలియదు, కానీ మ్యాపు అలానే ఇది ఈ ఊరు గజెట్ అవ్వలేదు అనే కోణంలో కూడా చెప్తున్నారు. కనుక దీని మీద ఏంటంటే ఈ విలేజ్ని మొత్తం కూడా రేపు సోమవారం తీసుకెళ్ళి కలెక్టర్ గారిని కలవటం, PO గారిని కలవటం, అలానే మరొకసారి ఎంఆర్ఓ గారిని కలవాలనే కోణంలో మొత్తం కూడా దానికి సంసిద్ధం వాళ్ళు అవుతున్నారు. నన్ను రమ్మంటే నేను వచ్చి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. రేపైతే సోమవారం కలెక్టర్ గారిని అందరికీ కూడా ఏదైనా ఈ గ్రామానికి కూడా ఇక్కడ ఏంటంటే ఈ భారతదేశంలో ఏ పౌరుడైనా ఏ రాష్ట్రంలో అయినా జీవించవచ్చు. కానీ ఇది బంగ్లాదేశ్ కాదు, వీళ్ళు వెళ్ళలేదు, లేదా పాకిస్తాన్ వెళ్ళలేదు, కానీ మన భారతదేశంలోనే ఒక రాష్ట్రంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి తెలంగాణ రాష్ట్రం జీవిస్తున్నారు. వచ్చి దాదాపు 30 సంవత్సరాలు అయింది. ఇల్లు అలానే వ్యవసాయం, అలా మామిడి చెట్లు, అలా చింత చెట్లు, ఇలా మొత్తం కూడా అంటే వీళ్ళు వ్యవసాయం మొత్తం కూడా ఆదివాసులు ఎలా ఉంటారో సహజీవనం అలా సాగిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుందో అర్థం అవటం లేదు. కనుక దాని మీద మరొకసారి గతంలో ఎంఆర్ఓ గారు ఇక్కడ వచ్చిన మండల స్థాయి అధికారులు, గతంలో ఉన్న ఆర్ఐ గారు, అలానే యూడీసీ గారు కూడా ఇక్కడ వచ్చి సందర్శించారు. అలానే పంచాయతీ సెక్రటరీ కూడా సందర్శించారు. మైన ఫారెస్ట్ అధికారులు సందర్శిస్తున్నారు. ఇది తెలంగాణలోనే ఉంది అంటున్నారు. కానీ ఈ సర్వే కోసమే, ఈ కులగణన జనగణన ఈ తెలంగాణ సర్వే కోసమే ఇక్కడ లేదనే కోణంలో చెప్తున్నారు. కనుక ఇది అవాస్తవం అనేది అనుకుంటా అది వేరే ప్రభుత్వం కావాలని చేస్తుంది. దాని మీద అధికారుల దగ్గర కావడం రేపు సోమవారం అవడానికి సిద్ధంగా అవుతున్నాం.
అయితే ఇదే మండలంలోని ఇంకా 4 ప్రసాది గ్రామాలు ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి. అయినా సరే అధికారులు వాటన్నిటికేమో ప్రభుత్వ పరంగా సర్వే చేపడుతూ ప్రభుత్వ పరంగా ఆ గ్రామాలకి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఈ ఊరిని మాత్రమే కావాలని చెప్పేసి ఆదివాసీలు భావిస్తూ ఉన్నారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచే అన్ని రకాల అధికారులు ఈ గ్రామాల్లో నిర్వహిస్తూ కూడా ఇప్పుడు సర్వే విషయంలోనే ఇది దీంట్లో లేదు, మ్యాప్లో లేదు, ఆంధ్రాలో ఉంది అని చెప్పేసి కుంటి సాకులు చెప్తున్నారని చెప్పేసి ఈ ఆదివాసీలు ఇక్కడ భావిస్తున్నారు. వీరికి న్యాయం చేయాలని చెప్పేసి వీళ్ళంతా అధికారులు కోరుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోని ఇంటింటి సమగ్ర సర్వే అలాగే కులగణన, జనగణన ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్న నేపథ్యంలో దుమ్ముగూడెం మండలం నారాయణరావుపేట గ్రామ పంచాయతీ వలస ఆదివాసీ గ్రామం సిరిగుండ గ్రామానికి మాత్రానికి అదొక శాపంగా మారింది. ఈ ఊరిని సర్వే చేయమని చెప్పేసి మండల స్థాయి అధికారులు మ్యాప్లో లేదని, రికార్డులో లేదని చెప్పేసి ఈ సమగ్ర సర్వే నుంచి ఈ ఊరిని మినహాయించారు. దానికి సంబంధించి ఈ గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ గ్రామానికి వీళ్ళు ఏర్పడడానికి 30 సంవత్సరాల ముందు వచ్చి ఇక్కడే పోడు నరికి ఇక్కడే నివాసాలు ఏర్పరచుకొని వీళ్ళు జీవనం సాగిస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం వీరిని ఈ సర్వే రూపంలో గుర్తించకపోవడంతో ప్రభుత్వం నుండి అందే పథకాలు కానీ ఏ రకమైన బెనిఫిట్స్ కానీ పొందే అవకాశం లేకుండా పోతుందని వీరు బాధపడుతున్నారు. ఇప్పుడు మనం ఈ సిరిగుండం గ్రామంలో మన వలస ఆదివాసులతోని మాట్లాడేందుకు ఉన్నాము. వారిని అడుగుతున్నాం, అసలు ఈ సర్వే చేయకపోవడంతో వారికి వచ్చే నష్టాలు ఏంటి, కష్టాలు ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నించారు. బాబు పేరేంటి? ఇప్పుడు ప్రభుత్వం సర్వే చేస్తుంది కదా మొత్తం మండలంలో అన్ని గ్రామాలు తిరిగి, ఇప్పుడు మీ గ్రామాన్ని సర్వే చేయనని ఎవరు చెప్పారు?
ఎంఆర్ఓ సార్.
ఇప్పుడు సర్వే చేయడానికి కోసం మీరు ఏం చేస్తారు?
కలెక్టర్ దగ్గర వెళ్ళి అడుక్కుందామని ప్లాన్ చేసాం.
ఎన్ని సంవత్సరాల క్రితం మీ ఊరు ఈ ఊరు ఏర్పాటు చేశారు మీరు?
ఒక 30 సంవత్సరాలతో ఉంటాయి సార్.
ఈ యువకులు చెప్తున్నారు, ఈ ఊరిని ఏర్పాటు చేసి 30 సంవత్సరాల పైచీలకే అవుతుంది. మా పూర్వీకుల నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఆల్రెడీ ఇక్కడే మేము నివాసాలు ఏర్పరచుకొని, స్థిర నివాసం ఏర్పరచుకొని బతుకుతున్నాం. అలాంటిది మమ్మల్ని అధికారులు గుర్తించకపోతే మేము అన్యాయంకి గురే. మనం ఇప్పుడు వలస ఆదివాసీ గ్రామం సిరిగుండంలో ఉన్నాం. ఈ ఊరు పటేల్ని, పెద్దని అడిగి తెలుసుకుందాం. ఈ సర్వే చేయనని చెప్పేసి అధికారులు ఈ ఊరిని మినహాయించడం జరిగిందని చెప్పేసి ఇలా ఆందోళన చెందుతున్నారు. అలాగా సర్వే చేయకపోవడంతో ఈ ఊరికి వచ్చే అన్యాయం ఏంటి, వాళ్ళు పడుతున్న బాధలు ఏంటి అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ ఊరు సర్వే చేయమని చెప్పేసి అధికారులు చెప్పారని అంటున్నారు కదా, మీరు దానికోసం ఏం చేస్తున్నారు? అసలు ఈ ఊరు ఎప్పుడు ఏర్పడింది?
30 సంవత్సర అత్తే ఈ నారు కుది ఇంకా ఈ నార్ద పెదేరెం కిల్లలే గవర్నమెంట్ తగ. అమంతకే నేండు తిరియం నమ్ ఎంఆర్ఓ కలెక్టర్ నగ ఆఫీస్ తగంజి దరఖాస్తు ఇతాం.